అరే సత్తి.
అన్న.
సర్పంచ్గా మనకు వచ్చిన పొలాలకు ఫోన్ చేసి రమ్మన్.
సరే అన్న.
నమస్తే అన్న.
అరే సతీ, సావదా మొబైల్.
సరే అన్న.
మీరు లేవండ్రా.
అన్న ఇన్నేయాలా అన్న? అన్న ఇన్నేయాలా అన్న?
ఏ సర్పంచ్ సారా, సర్పంచ్, ఏ సర్పంచ్ సారా, సర్పంచ్.
వదిన వదిన దగ్గర పో, వదిన సార్. వదిన వదిన దగ్గర పో, వదిన సార్.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
గ్రౌండ్ అన్నావు, కమిటీ హాల్ అన్నావు, క్రికెట్ అన్నావు, వాలీబాల్ అన్నావు. గ్రౌండ్ అన్నావు, కమిటీ హాల్ అన్నావు, క్రికెట్ అన్నావు, వాలీబాల్ అన్నావు.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
మాకు తెలుసులేరా.
గ్రౌండ్ కట్టియారే, చేపిస్తారు. గ్రౌండ్ కట్టియారే, చేపిస్తారు.
మా మొక్కలు చూసి గెలిపించింది అవునా కదా? మా మొక్కలు చూసి గెలిపించింది అవునా కదా?
Colour biryani, colour biryani, colour biryani, colour biryani.
అందరూ ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ అని సబ్స్క్రైబ్ చేస్తాం ప్లీజ్. నల్ల జీలకర్ర మొగ్గ, నా నల్ల జీలకర్ర మొగ్గ.
సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. చల్ బలిరా, బలి బలిరా, బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా.
అరే సత్తి.
అన్న.
సర్పంచ్గా మనకు వచ్చిన పొలాలకు ఫోన్ చేసి రమ్మన్.
సరే అన్న. హలో, అరే మన అన్నకి సర్పంచ్ టికెట్ వచ్చింది, అందరు ఇంటికి రారా.
A few moments later.
అరే ఎవడు ఎక్కువ తక్కువ ఏం మాట్లాడొద్దు, ఏమంటున్నా ముందే చెప్తున్నా. మీరు ఫస్ట్ టైం కదా, నేను అడిగిందంటే ముందు మసాలా వచ్చినా మీరు ఫస్ట్ టైం కదా, ఎవడు ఎక్కువ తక్కువ ఒక్కడు మీద మాట్లాడొద్దు. ఏం చెప్తున్నా, చాయ్ గీ ఏమని ఇస్తే ఎవడు వద్దన్నా అని చెప్పు. నేను చెప్తున్నది ఆగురు, సరేనా?
నమస్తే అన్న.
ఏ కూర్చోరు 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 కూర్చోరు.
అరే సతీ, సావదా మొబైల్.
సరే అన్న.
మీరు లేవండ్రా.
అన్న అన్న ఇన్నేయాలా అన్న? అన్న ఇన్నేయాలా అన్న?
అందరూ చూసారా?
సరే
అన్న చెప్పానా, ఫోన్ చేసి పిలిపించినావు?
తాగుతారా?
ఏ వద్దన్న చాయ్ ఏముంది.
ఏ సర్పంచారా సర్పంచ్, ఏ సర్పంచారా సర్పంచ్
రావట్లేదే.
అన్న ఇంటికి వచ్చి చాయ్ తాగరారా మీరు?
సరే అన్న,
సరే
ఒకరు పంపి చాయానికి.
జల్దీ తీసుకురా, జల్దీ తీసుకురా.
కింద పోవా, కింద అంటే వాళ్ళు
వదిన వదిన దగ్గర పో, వదిన సార్, వదిన వదిన దగ్గర పో, వదిన సార్. చెప్పాలా టికెట్ వచ్చిందంటానా మనకి సరే?
వచ్చింది టికెట్ వచ్చింది. సర్పంచ్ టికెట్ వచ్చిందిరా.
ఏం టికెట్?
Sarpanch ticket, sarpanch ticket.
Sarpanch కదా అంటే మళ్ళా ఈ ఊరికి చెంది నువ్వేనా మళ్ళా? మళ్ళా ఈ ఊరికి చెంది నువ్వేనా మళ్ళా?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
గెలిపించి ఏం లాభం ఉంది చెప్పు మాకు?
అయితే వెళ్ళిపోయిందిరా.
ఏం చేస్తావు గెలిపిస్తే?
గెలిపించి ఏం చేస్తావు?
ఏం మాకు పోయినసారి క్రికెట్ కిట్ అన్నావు, ఏది క్రికెట్ కిట్?
సార్ టికెట్ చెప్పేసారా?
క్రికెట్ గిట్ ఇప్పిస్తావా? క్రికెట్ చాక్లెట్ ఇప్పించి ఏమంటావు?
పోయినసారి అదే చెప్పినావు, ఏమైంది క్రికెట్ కిట్?
ఏమో నీకే తెలుసు. గ్రౌండ్ అన్నావు
పోయినసారి పోయి ఇప్పుడు వేరేరా.
గ్రౌండ్ ఏమైంది సార్ ఇప్పుడు?
పోయినసారి నువ్వే సర్పంచ్, ఈసారి నువ్వే సర్పంచ్ అన్నావు, మళ్ళీ వేరే కాదు కదనే. చెప్పు ఏమంటావు మళ్ళా?
గ్రౌండ్ ఏమైంది ముచ్చట నాకు మెయిన్ ముచ్చట గ్రౌండ్
గ్రౌండ్ అన్నావు, కమిటీ హాల్ అన్నావు, క్రికెట్ అన్నావు, వాలీబాల్ అన్నావు, గ్రౌండ్ అన్నావు, కమిటీ హాల్ అన్నావు, క్రికెట్ అన్నావు, వాలీబాల్ అన్నావు,
నేనెంత ఎదవనో నాకే తెలియదు. మాకు
మాకు తెలుసులేరా.
అసలు ఏం లేదు.
గ్రౌండ్ కనిపిస్తారా?
బాల్ కనిపిస్తావా?
గ్రౌండ్ కనిపిస్తా, కనిపిస్తా.
ఏం కనిపిస్తావు?
గ్రౌండ్ కట్టియారే
గ్రౌండ్
గ్రౌండా?
చేపిస్తారు, గ్రౌండ్ కట్టియారే
గ్రౌండ్
గ్రౌండా?
చేపిస్తారు, గ్రౌండ్ చేపిస్తారు, కట్టియారు.
గ్రౌండ్ తెప్పితలే కనిపించరు. ఏం చదనా జీతం ఇచ్చిందా? ఎన్ని నెలల పైసలు కావాలి? 4 నెలలు.
గుండెల మీద చేసుకుని చెప్పు గెలవాలని కోరుకుంటున్నావు, గుండెల మీద చేసుకుని చెప్పు గెలవాలని కోరుకుంటున్నావు.
నోరుతో చెప్పు.
వాడే నువ్వు వద్దనుకుంటుండు.
వద్దొద్దు,
అసలు కాదే, పెళ్ళైనప్పటి నుంచి చేయలున్నావా అనేమా?
అరే కట్న తల్లి ఎందుకు వస్తలేదు, నువ్వేం సపోర్ట్ ఏముంది? కట్న తల్లి ఎందుకు వస్తలేదు, నువ్వేం సపోర్ట్ ఏముంది? ఎట్లా గెలిపించినేమో ఈ ఊరు నాకు అర్థం అవుతుంది. మా మొక్కలు చూసి గెలిపించింది అవునా కదా? మా మొక్కలు చూసి గెలిపించింది అవునా కదా?
మళ్ళా
అలా మేము చెప్పిందని ఏదైనా చేసినావా? ఏం చేసినావు బొంగు?
ఏం చేసినావే?
ఏం చేసినావు? గ్రౌండ్ కట్టించినావా?
మళ్ళా
క్రికెట్ గెలిపించినావా? రోడ్ వేయించినావా? మళ్ళీ ఏం చేసినావు ఇక మాకు?
ఇప్పుడు వేసారా?
బిర్యానీ ఇప్పించినావు.
ఒక నిమిషం, బిర్యానీ చెప్పు.
బిర్యానీ బాగుండే, colour biryani, colour biryani, colour biryani, colour biryani బాగుండే.
వీనికి బిర్యానీ ఇప్పించినావు, మళ్ళీ నిండింది అడుగు ఒకసారి.
ముక్కలు తక్కువ బొక్కలు ఎక్కువనే, ముక్కలు తక్కువ బొక్కలు ఎక్కువనే.
వానికేమో నీ కోటర్ సరిపోయా, ఏం కోటర్ ఇచ్చింది? డబ్బా కోటర్ అంట. వాడు వచ్చి ఏడ్చింది. వానికి నీ పేరేందో అడుగు ఒకసారి.
ఆడే రివర్స్ అడుగుతున్నాడు నీ పేరు. ఏ అన్న పేరు యాదన్న సర్పంచ్ సార్. ఎప్పుడు చూడలే.
చూసిన సన్న బియ్యం ఇస్తా అని చెప్పి దొడ్డు బియ్యం ఇస్తాడు, సన్న బియ్యం ఇస్తా అని చెప్పి దొడ్డు బియ్యం ఇస్తాడు.
జోరు జోరు.
ఏందే కాక నువ్వు ఎమ్మెల్యేతో మాట్లాడిపియాలా అని? పోనీ మాకంటే దొడ్డి బియ్యం అలవాటు అయింది. కొత్తగా వచ్చిన పోరాలు ఇప్పుడు మన ఇంట్లో తిరుగు రా అనగాల అన్న దగ్గర కరంగులు వచ్చిండు.
నీ పేరు తెలియకుండా నీ దగ్గరకు వచ్చిందా రాలేడు ఇప్పుడు?
చేపియాలా కదా? అది మాకున్న అభిమానం అది. ఇంకేముంది, మాకే లేదు మీ మీద అభిమానం. ఏం చేద్దామంటావు చెప్పు మళ్ళీ. అట్లా సీరియస్గా కూడా కొడతావు ఏంది? మళ్ళా
నోటితో చెప్పి
ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు.
సెట్ చేస్తారా?
ఏం సెట్ చేసావే? ముక్కలు తక్కువ బొక్కలు ఎక్కువ బిర్యానా? ముక్కలు తక్కువ బొక్కలు ఎక్కువ బిర్యానా? ముక్కలు తక్కువ బొక్కలు ఎక్కువ బిర్యానీ సెట్ చేసా మళ్ళా
కాదురా,
ఏందిరా
ఎట్లనే డబ్బా కొట్టరా?
కాదు తెలిపండ్రా.
ఎట్లా నమ్మోటేయాలని అంటే
కొత్త పోరడు ఏమో అడుగుతూ, కొత్త పోరడు ఏమో అడుగుతూ.
సరే నమ్మండ్రా.
ఏమైందిరా?
కల్తీ మందేశాడంట, కల్తీ మందేశాడంట.
అంతమంది వాళ్ళ సర్రా
బయట మాట్లాడుకుంటారు.
బయట గురించి
బయట
ఫోన్ ఫోన్ యాదనా యాదనా
చెప్తున్నా, ఏదో ఇని మన గురించి మనం చెప్తున్నా. ఇన్ఫార్మర్
నువ్వు వాని మీద గరమవుతున్నావు.
మనోడే సెట్ చేసా.
కాదు టెండర్ వేసి భయ వైన్స్కి ఎన్ని టెండర్ ఎన్ని నువ్వు
నీ పేరు మీద కాకుండా బయట ఉంది పేరు మీద రెండు వైన్సులు నడిపిస్తున్నావంట.
యాదన్న పేరు మీద నువ్వు
రత్తాల మీద ఒకటి ఉందంట, రత్తాల మీద ఒకటి ఉందంట.
రత్తాలు రత్తాలు ఓ సోసి రత్తాలు.
సరే తెలిపండ్రా.
ఏం లాభం గెలిపిస్తే అది చెప్పు నీతో నీతో
మీకు అన్ని ఇస్తారా? గ్రౌండ్ ఇస్తా, గ్రౌండ్ ఇస్తా,
గ్రౌండ్ గ్రౌండ్ చేపిస్తారు.
గ్రౌండ్ కాదు, గ్రౌండ్ గ్రౌండ్ కాదు అది గ్రౌండ్.
కమిటీ ఇస్తా,
కమిటీ
ఏడుంది మీ ఇంట్లో కిచెన్ ఉందా కంటే?
టికెట్ ఇస్తా,
ఏడుంది?
క్రికెట్ కిట్ ఇస్తాడు. క్రికెట్ కిట్లో ఏమేమి వస్తాయి చెప్పు.
Bat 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 bat.
Ball kick shop, ball kick shop. Bat రెండు బాల్ కాదు, కిట్ క్యాట్ చాక్లెట్ ఇప్పిస్తావా? అదే చాక్లెట్లు ఇప్పిస్తావు నువ్వు కిట్ క్యాట్, అదే చాక్లెట్లు ఇప్పిస్తావు నువ్వు కిట్ క్యాట్, క్రికెట్ కిట్లు ఇప్పియవు.
గెలిచినాక
అదే నాయన, అదే నాయన ఇప్పిస్తారా?
తాయినాకి ఇప్పిస్తావా?
టైం కాదురా.
మళ్ళీ ఎప్పుడే ఇప్పుడు అన్నీ అన్నావు, ఏది అయితలేదు కదా, అదే కదా బాధ.
ప్రచారం చేద్దాం.
ఏంటి ఇంకేమో ప్రాబ్లం ఉందన్న?
అదే మా ఇంటిలో ఒకటి మొత్తం వర్షం పడితే డ్రైనేజ్ నీళ్ళు వస్తాయి. అదే మా ఇంటిలో ఒకటి మొత్తం వర్షం పడితే డ్రైనేజ్ నీళ్ళు వస్తాయి.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.
చెప్పే ఆదనా నువ్వు గిట్లా చేసి ఎట్లనే ఆదనా నువ్వు నాకు
అందుకో ఇల్లు
బయటికి
అర్థమవుతలేదు.
కట్టిస్తారా?
పోవాలంటే మొత్తం తడిసిపోతా, కొత్త బట్టలన్నీ గలీజ్ అవుతాయి.
అయ్యా ఏమంటారు, రెండు ఫ్లోర్లు ఇల్లు కట్టిస్తాను.
రెండు ఫ్లోర్లు ఇల్లు కట్టిస్తావా? డ్రైనేజ్
అరే డ్రైనేజ్ చింపి చాలే, అది రెండు ఫ్లోర్లు ఇల్లు మనం వచ్చినప్పుడు చూసుకుందాం. కానీ
ఇప్పుడు గెలవాలంటే అన్ని డబల్ డబల్ హామీలు ఇస్తాడు.
చేపిస్తా చేపిస్తా. ఏడా ఇల్లు ఏడా?
హనుమాన్ టెంపుల్ వెనకాలకెళ్ళి లేదే గదే గదేనా?
ఆడ ఆడ
ఆడ అన్నీ కానీ
అదే నువ్వు వచ్చినా ఎప్పుడన్నా?
వచ్చిన అన్న గుడికి వచ్చిన.
హనుమాన్ గుడికి వస్తున్నావు
అదే అప్పుడు పోయిన ఎలక్షన్ అప్పుడు, ఎలక్షన్ అప్పుడు గదే కదా, గదే ఇట్లనే
అంటది
ఉండిలు ఎంత వేసినావు అన్న?
ఉంటుంది. 5 సంవత్సరాల ముందు వచ్చినావు మళ్ళీ ఇప్పుడు కదా, అవునా కదా అని
అంతే. ఇక గెలిచినాక అవన్నీ కాదు, ఇప్పుడు ఏం
అలా అన్నీ రాదురా.
ఏంది ఏం చెప్పు.
చెప్పు.
ఊరని గెలిపాను రా.
సరే గెలిపిస్తామే. ఇప్పుడు ఏం ముచ్చట చెప్పు, ఎంత ఏంది లెక్క ఏంది?
40 lakhs.
14 lakhs.
40 lakhs.
14 lakhs.
ఇంకే పెళ్ళైనప్పటి నుంచి అసలు మాకు గణనే పడతలేవు. రథాలు 2 సంవత్సరాలు అవుతుందంట కలవక, రథాలు 2 సంవత్సరాలు అవుతుందంట కలవక.
అదే అట్లా అట్లా
అట్లా అట్లా. సరే సరే పోనీ, ఎవరు చెప్పంలే కానీ ఎందుకు ఇక అప్పుడంట పోయి కలువు.
ఎలక్షన్ అన్నా?
ఎవరు చెప్పండి, ఎవరు మన పొరలే.
కన్నద్దలు, చేతికి వాచ్, ఒక చేతికి కదము.
మనదేనా దుబాయ్లో ఉన్న మీ బొమ్మరిదా అన్ని మనమేనా? అదే అంటున్నా.
మననే మననే మననే.
అదే.
సరే పోనీ ఇప్పుడు ఏమంటావు చెప్పే ఇక. లాస్ట్ ఫైనల్ చెప్పేది 14 లక్షలు ఉన్నాయా, 40 లక్షలు ఉన్నాయా?
40 lakhs.
14 lakhs. 14 lakhs మనం 2 ఫ్లోర్లు ఇల్లు కట్టేస్తావా?
14 lakhs కి నా ఇంట్లో ఫ్రిడ్జ్ కూడా రాదన్న. 14 lakhs కి నా ఇంట్లో ఫ్రిడ్జ్ కూడా రాదన్న.
నేను 10 లెక్క పెట్టే లోపల నువ్వు నా కంట్లోనే పడకూడదు.
పోనీ పోనీ అదన్నా గుర్తు చూస్తున్నావు నువ్వు అన్నట్టు.
పోనీ పోనీ ఏమనకు, వదిలేసి మన పోరడే.
నువ్వు మూసుకోవాలి అడే, నువ్వు మూసుకోవాలి అడే.
నేను మళ్ళా మజాక్ యాదన్నా చూడు, మళ్ళీ ఓట్లు నా చేతులు ఉన్నాయి ఇప్పుడు. నేను పిలిచి వచ్చి పోరలు మొత్తం. నడు అరవింద్, పోదాం.
అంటే
ఓ వెళ్ళిపోమంటావా?
ఇప్పుడు పోవాలా?
వెళ్ళిపోమంటా, మళ్ళీ వెళ్ళిపోతాం.
ఉండండి, ఉండండి, ఉండండి.
మళ్ళీ అట్లా కాదే, అదే అంటున్నా మళ్ళా. పొమ్మంటే వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం. ఒకటి
తిక్కలేసి ఇప్పుడు నేను నీకు ఆపోజిట్ నేనే, అదంతా కాదు. ఇప్పుడు తిక్కలేసి నేను ఆపోజిట్ చెప్పుల గుర్తు మీద నేనే పెడతా ఒక పార్టీ, మళ్ళీ చూసుకో. చెప్పుల గుర్తు మీద నేనే పెడతా ఒక పార్టీ, మళ్ళీ చూసుకో సర్పంచ్.
చేయమంటావా అట్లా?
నీకుందా నాకుందా చూసుకుందామా పాపులేషన్? ఉందా నాకుందా చూసుకుందామా పాపులేషన్?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నువ్వు నత్తి మాట్లాడితే పక్కనున్న సత్యానికి నా అర్థం కాదు.
సత్త దంగాదా? సత్త దంగాదా?
ఇదేంట్రా అయితే?
ఆగో, సతీ, ఏమన్నావు ఏమన్నావు?
ఏమన్నావే? పోనీ ఆయన ఎందుకు తిడుతున్నావు? వాడు ఎప్పటి నుంచి చేస్తుండు? వాడు జీతం ఇవ్వకపోయినా ఆడు చేస్తుంది నీ దగ్గర.
అన్న నాకు కూడా వస్తుంది.
అగో, సత్యాడు ఏమైపోయింది?
సతీహాడు కూడా నత్తి నేర్చుకుంటున్నాడు. ఏం చెప్పాలి?
అన్నతో నతితోనే మాట్లాడాల్సి వస్తుంది.
అరే ఇప్పుడు
సరే, పోనీ నువ్వు కూడా బాధపడకు పోనీ అని.
పొద్దున్న లేవంగానే రెండు లవంగాలు ఈ దొడక ఆ దొడక వేసినావు అనుకో, నత్తి పసక్. లవంగాలు ఈ దొడక ఆ దొడక వేసినావు అనుకో, నత్తి పసక్.
एक बीबी बोलती है लक्स सोप और एक बीबी बोलती है सिंथाल सोप. मैं तौड़ू देवाल.
ఏమంటున్నా?
దొడ్డికి పోతావా నువ్వు?
మేము అడుగు.
ఏయ్ మా పడుకోరు బే. దొడ్డికి పోతావా?
అరే ఇలా కూర్చో కూర్చో.
ఏమైంది?
ఎలక్షన్ ఇంకా మా చేతిలో ఉంది. ఎలక్షన్ అయినాక కూర్చో. ఏమంటున్నా?
ఇంకా
అదే పని ఉన్నది కాబట్టి మళ్ళీ పిలిచినావు.
దాని ముందు పెళ్లి పిలిచిన.
సడన్
అట్లా కాదురా.
అన్న బట్టలు మొత్తం ఎర్రగా
అరే మొన్న
అట్లా అట్లా కాదు, ఒరిజినల్ వచ్చినప్పటి నుంచి మొత్తం వెస్ట్ సైడ్ అనుకుంటున్నాను. వెస్ట్ సైడ్ మన ఒరిజినల్ సెలెక్షన్ మొత్తం నవ్వకే నువ్వు.
షాపింగ్ మాల్ పోతావా?
అరే అరే
కాదు ఇప్పుడు ఏంది వీళ్ళని పంపిస్తాను మనం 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 ఏ నడురా కింద.
కింద బిర్యానీ బాగుందా? బిర్యానీ చేసాను. కింద బిర్యానీ బాగుందా? బిర్యానీ చేసాను.
ఏంటండి
Biryani, chicken biryani, chicken biryani.
Chicken biryani.
ఏంటంటే ఇప్పుడు
Chicken biryani చేసాను.
Chilli chicken, chilli chicken
అగో అరే చెప్తున్నా యాదనతో మాట్లాడమని
అన్నీ తెలిసిపోయింది. వదిలే యాదనతో మదర్ మనము ఏదో ఒకటి సెటిల్మెంట్
నా ఉడతాడు.
అలా కాదు, అలా పోనీ మన ఉంది జరా.
పోనీ అదే పోయి మాట్లాడు, ఏదో ఒకటి సెటిల్మెంట్ ఏరి
నువ్వు కూర్చో. ఎవర్రా పోరా, నువ్వు పోరా కిందికి పోరా.
చెప్ప ఎంత ఉంది, ఏంది లెక్కనే మన దగ్గర,
ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం ఏమన్నా 2 నిమిషాలు
ఏమంటావు చెప్పు.
చెప్పు.
ఎంత ఉంది, ఎంత ఏమంటావు?
మేము ఇప్పుడు అనుకున్నాం, ఇప్పటిదాకా అనుకున్నాం వేరే పార్టీకి జర ఇట్లా సపోర్ట్ చేద్దామని చెప్పి ఒకడు పట్టుకుని మమ్మల్ని వాడు వినిపిస్తాను. ఇక నువ్వు ఏమేమి
అంతా ఎవరైనా గంపగుతో మాట్లాడుకుంటారు, మేము కూడా గంపగుతో మాట్లాడుకుందామని చూస్తున్నాం.
అంతే. ఇప్పుడు నీకున్న పాపులేషన్ కంటే మాకున్న పాపులేషన్ ఎక్కువ. నీ ప్రచారాలు మొత్తం మేమే చేస్తాం, అవునా కదా?
మన మన యూత్ తెలిసి అనే మన యూత్ ఎట్లుంటుంది?
40 lakhs.
14 lakhs
అది ఒక్కటి తప్పించి అన్నకేం రాదు.
14 lakhs 14 lakhs 14 lakhs 14 40 అని
14 lakhs మొత్తం 14.
14 lakhs.
14 లక్షలు ఉన్నాయి.
అన్నా
ఇప్పుడు ఇక మన కానీ
సరే ఇప్పుడు ఏమంటావు చెప్పు, మనది ఎట్లా?
అన్నా
సత్యాడేమో అడుగుతుంది,
సత్య
సతీ బ్రా సతీ సతీ బ్రా సతీ.
పోనీ పోనీ ఇక పోనీ ఇక సత్య ఆన్ బాధ
నువ్వు భయం అవుతుందన్నా.
భయం అవుతుంది సత్య.
అనుకున్నది పోనీ.
ఇక చెప్పి ఇక మనం
ఏమన్నా కానీ అయితే కాడ ఇట్లా ఎప్పటి నుంచి చేస్తుండే ఆడు ఇట్లా నువ్వు గట్ల చేస్తావు యాదనా నువ్వు
చెప్పి పోవాలా మనం. మేము మీద బిర్యానీ ఆగరా, మేము మీద బిర్యానీ పోతాం ఇక.
దొడ్డి కొని కూడా టైం ఉండదు, నువ్వు అన్ని చుట్టూ తిరుగుతున్నాడు.
పోవాలా పోవాలా? సరే మనం ఆ పార్టీ
మళ్ళీ వేరే వాళ్ళని చూసుకుంటున్నాం కదా.
అదే మనం అది చెప్పి ఏదో ఒకటి
చెప్పే ఏదో ఒకటి మళ్ళా ఏమంటావు
చెప్పి ఇక మరి ఏంది మాకు చెప్తే మేము పోతాం ఇక.
చెప్పే యాదనా నువ్వు ఏంది మరి ఏదో ఒకటి చెప్పండి
ఎట్లా
నీకేం కావాలరా?
సపోర్ట్. నువ్వు ఏమో 14 లక్షలు అన్నావు, మళ్ళీ ఎంతమంది పోరాలు అంటావు, ఎంత సెట్ చేయమంటావు, మళ్ళీ ఏమి నువ్వు ఏదో ఒకటి ఫైనల్ మాట్లాడితే బయట వాళ్ళు మనం అడుగుతారు.
ఏం కావాలి నాకు?
మళ్ళీ మన ఊర్లో
బయట
అటు అటు సపోర్ట్ చేయమంటావా, మనకు సపోర్ట్ చేయమంటావా?
నాకు
మనం మనకే చేసాం, నువ్వు ఏం ఫైనల్ చెప్తలేవు, అయితలేదు. కానీ ఎన్ని లక్షలు అంటే 14 లక్షలు అన్నావు.
చెప్పి ఇక ఫైనల్ చెప్పి ఏదో ఒకటి పోతాం ఇక మేము.
సరే ఇద్దరం ఉన్నాము, ఎంతమంది పోరలు? లక్షనా, 2 లక్షల, 5 లక్షల, 10 లక్షల? ఏదో ఒకటి మొహం మీద చెప్పే. సత్యాడు మేము ఉన్నాం కదా, ఎందుకు పోయినసారి ఏమో ఒకటొకటి మాట్లాడినావు.
చెప్తావా పోవాలా ఇప్పుడు ఏదో ఒకటి చెప్పు, నువ్వు చెప్పు, మాదేం లేదు, నువ్వు ఏదంటే మేము దాన్ని బట్టి మాట్లాడదాం.
ఎన్ని లక్షలు అంటావు? 5 పదా?
5.
మంచిగా అవుతుందా?
మంచిగా అవుతుంది కదా.
మంచిగా అవుతుంది కదా. మనిషికి 10 మొత్తం 10 లక్షలు, 4 లక్షలు ఇప్పుడు ఊర్లో మంచి.
10 లక్షలు
ఇప్పుడు నేను గెలిపాను.
ఏమో గెలిచిన తోటి తీస్తా అంటే నడవదు, గెలిచిన తోటి తీస్తా అంటే నడవదు. ముందే కావాలా? అరే సతీ విన్నావారా? ఏముందంటే చెప్పినారా? 5-5 లక్షలు మళ్ళీ 5 లక్షలు చాక్లెట్లు, 5 లక్షలు బిస్కెట్లు అన్నావు అనుకో మంచిగా ఉండదు.
చలో ఎప్పుడు రేపు సాయంత్రం సత్యంతో ఇంటికి పంపించేసి, రేపు దాటిందంటే మేము ఎల్లుండి వెళ్ళిపోతాం. రేపు దాటిందంటే మేము ఎల్లుండి వెళ్ళిపోతాం.
మేము వచ్చి తీసుకోమంటే సంపలకేం తీసేసుకుంటాం.
సరే ఏ వద్దు వదిలేసి వెళ్ళిపోదాం కదా.
సంపలనే ఉంటాయి నాకు తెలియదు. అనే ఏ దగ్గర ఉన్నాయి పోవాలానే పోవాలా?
అలా పో పో అని గరం అవుతున్నావు మళ్ళీ చూసుకో.
రైట్ రా రే సతీ, సతీ రైట్ రైట్ రా, పోతున్నాం.
రైటా? అర్థం కాదు.
అర్థం కాలేరా?
కానీ కానీ గెలిచిందనుకో, కానీ కానీ గెలిచిందనుకో
గెలిస్తే ఏమవుతుందిరా? గెలిచే మంచిగా నువ్వు మళ్ళీ 5 సంవత్సరాలు పక్కనే ఉంటావు.
గెలిచి ఆడుతూనే ఉంటావా?
మళ్ళీ జీతం ఇయ్యడానా?
ఏమో గెలిచినా గెలిపి ఏం కాదురా, ఓడిపోయినా అనుకో జీతం అంతేనా?
గెలిస్తే జీతం ఇస్తాడు. యాది ఆడు ఓడిపోతే మన దగ్గరకు వచ్చేసి చూసుకో.
అదే చేస్తే మస్తు మంది ఉన్నారు. ఇది కాకపోతే ఇంకొక బోడి ఆడు.
రానా
సరేనా? రైట్ రా.
ఏందా?